Hi friends, so welcome to my YouTube channel Nookaraju Asiya one four two five.
Hi friends,
చెప్పు, చెప్పర్లే, చెప్పు, చెప్పులే చెప్పులే, ఏదొస్తే అంతే చెప్పు, గట్టిగా చెప్పు.
చెప్పు చెప్పు అంత రాదు నాకు. Welcome to ముందు నువ్వు ఒకసారి చెప్పు.
So welcome to my YouTube channel Nookaraju Asiya one four two five.
Welcome to my YouTube channel Nookaraju Asha అనుకోబర్ అనుకో Nookaraju Asha అనుకోబర్ అనుకో.
So ఈరోజు ఆ వీడియో ఏంటంటే, జనవరి ఫస్ట్కి ఇంటికి వెళ్ళాను. సో మీరు అందరూ చూశారు కదా, నేను జనవరి ఫస్ట్కి ఏదన్నా తీసుకోవాలి తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ఆలోచిస్తున్నప్పుడు నాన్నని అడిగాను. ఏమని అడిగానంటే, నాన్న మన ఇంట్లో ఏదన్నా కొత్తది ఉంటే ఏది ఉంటే బాగుంటుంది నాన్న అని అడిగా. మీ అమ్మకి తోడు ఇంకో అమ్మ ఉంటే బాగుంటుంది రా అన్న. ఇంకో అమ్మ ఉంటే బాగుంటుంది రా అన్న. సో అనగానే అలా కాదు నాన్న, మన ఇంట్లో మనకి యూజ్ అయ్యేది ఏమన్నా ఉంటే ఏది ఉంటే బాగుంటుంది అని అంటే, చెప్పు ఏం కావాలని అంటే, ఫస్ట్ ఏ చెప్పాడు రెండు మూడు, కుర్చీలు అన్నాడు, అయ్యి అన్నాడు, ఇవి అన్నాడు. ఇవన్నీ కాదని ఫైనల్గా నువ్వేమడిగావు చెప్పు.
Sofa set, sofa set.
Sofa Setti, so Shilpa Shetty లాగా సోఫా సెట్ అనేది హీరో అనమాట మన విజయవాడలో. సో సోఫా సెట్ తీసుకుందాం అనుకో అన్నాడు. ఇంకా ఏమాత్రం ఆలోచి ఆలోచించకుండా కొత్త సంవత్సరం దట్టు నాన్న అడిగాడు కదని చెప్పేసి, సో మనకి ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా విజయవాడ దగ్గర భవానీపురంలో భాష్యం హై స్కూల్ పక్కనే ఉంటుంది ఫర్నిచర్ మార్ట్ అని, ఇంకా షాప్కి అయితే వచ్చేసాము. బట్ చూస్తున్నాం లైట్ లైట్లు అయితే అన్నీ కొత్త కొత్తగా మెరుస్తున్నాయి, ఏం తీసుకోవాలో తెలియట్లేదు. ఈ లైట్లు కట్టేస్తే అర్థమైపోద్ది ఏం తీసుకోవాలో ఏం తీసుకోకూడదని. కానీ బట్ డాడీ ఏంటి పరిస్థితి మరి, ఏం తీసుకున్నావు? దా ఫస్ట్ నీకు ఏది, నువ్వు కూర్చుని చూడు ఫస్ట్, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూడు ఫస్ట్, కూర్చుని టెస్ట్ చేయి. అలా కాదు, అలా కూర్చుంటే తెలియదు, ఇలా పడితే తెలుస్తుంది. ఆహా వెనకరా, ఎగురు ఎగురు పడు. అయ్యో రెడీ, వన్ టూ త్రీ. ఎలా ఉంది?
ఇది బాగోలేదు, ఇది బాగోలేదు.
ఇది బాగాలేదా?
అటు వెళ్దాం.
అరవై డెబ్బై వేలు అరవై వేలు రా. ఇది గట్టిగా ఉందా?
అది అది గట్టిగా ఉంది.
కాదు, నువ్వు కాసేపు టెస్ట్ చేయి, ఇలా పడుకో కాసేపు, ఒక హాఫ్ అన్ అవర్ పడుకో, నేను లెగ్గొడతాను వచ్చి.
చేసి పట్టుకోకలా చేసాను. నేను ఇంటికి వెళ్ళాక
ఇంటికి వెళ్ళినాక లెగ్గొడుతున్నాలే
పడుకో పడుకో పడుకో.
అంతే.
నిద్ర వస్తుందా?
అసలు నిద్ర కూడా రావట్లేదు.
కళ్ళు మూయి, కళ్ళు మూయి, గురకపెట్టు.
కళ్ళు మూసిన పేరు చూసే
నువ్వు మనిషివా పశువురా? నీ వంకర పళ్ళుకి తింగర బతుక్కి కంఫర్ట్స్ కావాలరా కంఫర్ట్స్.
ఎలా ఉంది
బాగానే ఉంది. సోఫా సెట్ సోఫా సెట్ లాగా ఉంది.
చెప్పు. సోఫా సెట్ కదా చూడు, ఇగో నీకు ఈ వెనకాల పిల్లోలు ఇవన్నీ ఇచ్చారు మనకి.
నువ్వు వచ్చావా? మేడం మీరు రండి. సో మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన మేడం కూడా రెడీగా ఉన్నారు. మేడం ఏంటిది, ఏమంటారు ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, మోడల్ ఏంటి?
చెప్పండి. ఇది మనం స్వేడ్ ఫ్యాబ్రిక్ యూస్ చేసామన్న. ఇది వచ్చేసి హెడ్ రెస్ట్ పెట్టాము, బ్లాక్
అడ్రస్, అడ్రస్ అంటే మన భవానీపురం దగ్గర ఉన్న address, not address, head rest
head rest.
అరే ఎవడ్రా నువ్వు? అరే నువ్వెవరు నాకు తెలియదురా, కానీ నువ్వు చేసిన చాలా తప్పురా.
హెడ్ రెస్ట్
అంటే తలకి రెస్ట్. హెడ్ రెస్ట్ అంటే ఏంటో తెలుసా?
ఇది మనం ఫోల్డ్ చేయొచ్చు,
ఏంటి
తల కింద పెట్టుకున్నా, తల కింద పెట్టుకున్నా.
తల కింద పెట్టుకోవడానికి కాదు, హెడ్ రెస్ట్ అంటే తలకి రిలీఫ్.
తల అంచుకోవచ్చు.
రిలీఫ్, నొప్పి తగలకుండా.
రిలీఫ్ అంటే ఎస్, నీకు ఇంగ్లీష్ వచ్చు. మేడం మనకి పిల్లోస్ ఏమన్నా వస్తాయా
అంటే దీనికి కుషన్ అటాచ్ చేసాము డైరెక్ట్.
డైరెక్ట్గానే?
If in case అంటే కార్నర్కి టూ కుషన్స్ వస్తాయి.
లోపల కూడా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది.
మనం కావాలంటే ఫార్టీ డెన్సిటీ వాడి సూపర్ సాఫ్ట్ యూస్ చేసాం పైన.
ఇది విత్ బెడ్డా లేకపోతే అటాచ్డ్ బెడ్డా లేకపోతే ఎట్లా?
ఇది కంబెడ్ కాదు, మనం కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ దీనికి మాత్రం ఇది seven by nine corner, three seater corner, two seater అనమాట.
నార్మల్. Okay, seven by. మేడం మనకి దీని కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి మనం హెవీ డెన్సిటీ యూస్ చేసాము, యాభై ఐదు వేలు పడుతుంది.
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు అయితే వదిలే, వచ్చే సంవత్సరం కొనుక్కుందాం.
మనం అడిగితే తగ్గిస్తారు, ఆఫర్లు ఉంటాయి.
ఏం తగ్గిస్తారు? ఇంకో ఐదేళ్ళు పెంచుతారు. ఏం తగ్గిస్తారు? ఇంకో ఐదేళ్ళు పెంచుతారు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్.
పెంచడం కాదురా పిచ్చోడు. ఇది చూడు ఎంతమంది కూర్చోవచ్చు అనుకుంటున్నావు? ఒక
ఊరంతా ఊరంతా కూర్చోచ్చు. కానీ ఆవిడ యాభై ఐదు వేలు చెప్తుంది.
ఊరంతా నువ్వు కూర్చోవాలంటే నీ కమిటీ హాల్ కావాలి. సో ఇది మేడం మినిమం ఒక సిక్స్ మెంబర్స్ కూర్చోవచ్చు కదా?
త్రీ ప్లస్ టూ అనమాట, five feet five.
త్రీ అంటే కంఫర్ట్గా three five six Members. కానీ వర్తబులే మేడం ఫిఫ్టీ అంటే మనకు ఆఫర్ ఏమి లేదా?
అంటే ఇప్పుడు న్యూ ఇయర్ ఆఫర్లు ఉన్నాయి,
ఆహో, అంటే మీరేమంటున్నారంటే ఇదే డిజైన్లో మనకి థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అట్లా కూడా చేయొచ్చు అని అంటున్నారా?
చేయొచ్చండి. ఇప్పుడు మనం థర్టీ టూ డెన్స్ చేసుకున్నాం అనుకోండి ఒకలా ఉంటుంది, ఇది ఫార్టీ వేసుకున్నా ఇంకా మేము ఫిఫ్టీ కూడా వేస్ట్ చేస్తాము.
ఆహా, ఫ్యాబ్రిక్ని బట్టి.
ఫ్యాబ్రిక్ ఇది ఆరెంజ్ ఫ్యాబ్రిక్, స్వేడ్. మామూలుగా three hundred four hundred fabrics వాడుకుంటే అక్కడ తగ్గుతాయి, డిజైన్ బట్టి అలా అనమాట.
మనకి ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది మేడం?
ఐదేళ్ళు వారంటీ ఇస్తారండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా అంటే ఫ్యాబ్రిక్కి ఫోమ్కి ఉండదు, వాడే విధానం బట్టి ఉంటుంది.
వద్దులే రారా బాబు,
ఆవిడ చెప్తుంది కదా, తగ్గిస్తారా, టెన్షన్ పడకు, నువ్వే కదా తీసుకుందాం అన్నా.
మరి తీసుకుందామంటే అంత అన్ని డబ్బులు వద్దు, వచ్చే సంవత్సరం తీసుకుందాం.
అంటే డాడీ వాళ్ళకి తెలియదు, తెలియక పాపం ఇంత బడ్జెట్ ఎందుకు అనుకుంటున్నారు, కానీ దీంట్లో ఉండే కంఫర్ట్ కూర్చున్న తర్వాత తెలుస్తుంది. ఒకసారి ఎగిరిపడు, మళ్ళీ ఇప్పుడు పడు, నీకు చెప్తా ఎందుకు యాభై ఐదు వేలు అన్నావు కదా చెప్తాను.
ఇందా పడ్డాను కదా, మళ్ళీ పడితే
ఎగిరిపడు, ఓకేనా? ఇటు తిరుగు, లే పైకి లే, ఓసారి పైకి లే, ఇటు తిరుగు, ఇప్పుడు ఎగిరిపడు, ఇప్పుడు ఎగిరిపడు
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
కదా. మరి దానికి నీకు తేడా తెలిసిందా? అందుకే యాభై ఐదు వేలు మనకి ఇది. ఓకే, ఇది కూడా వచ్చిందా?
కప్ హోల్డర్ వస్తుంది.
కప్ హోల్డర్ కూడా వచ్చింది. ఇంక మనకి ఇంక దీనికి ఎటువంటి పిల్లోస్ ఏమి ఉండవు, డైరెక్ట్ వచ్చేది.
అంటే దీనికి అటాచ్ చేసాం కదా, మామూలుగా టూ కుషన్స్ ఇస్తాం కార్నర్కి, మనకి కావాలంటే ఇంకో టూ కుషన్స్ యాడ్ చేసుకుందాం.
సేమ్ ఫ్యాబ్రిక్ మేడం, అంతా అంతా సేమ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి.
ఏదండి? లేదండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
మనకి ఇది వస్తుందా టీపై?
టీపై అంటే నేను ఇది ఒకటే కాస్ట్ చెప్పాను మీకు. అంటే ఇప్పుడు ఎలాగో ఆఫర్లో ఉంది, సో మన రేటుకి టీపై కూడా వచ్చేస్తుంది ఆల్మోస్ట్.
ఓకే, ఈ రేట్లో ఫిఫ్టీ ఫైవ్లోనే టీపై కూడా వస్తుంది.
అవును,
ఇది వేరే ఫ్యాబ్రిక్ దా డాడీ.
చూడు,
ఇది వద్దు, కాళ్ళు వంకర్లు ఉన్నాయి, వెళ్ళిపోదాం కొన్ని.
కాళ్ళు వంకరలు ఉండటం కదా డిజైన్ అది.
నిజంగా కదా, కాళ్ళు వంకగానే ఉంది.
నువ్వు నడు ఒకసారి,
నేను బాగానే నడుతున్నాను, నా కాళ్ళు బాగానే ఉన్నాయి.
మరి నీ కాళ్ళు ఎందుకు ఉన్నాయి? ఇప్పుడు దీనికి ఇదే మేడం టీపా సేమ్ ప్రైజా?
అవునండి,
సేమ్ ప్రైజా?
ఇది సేమ్ ప్రైస్ అండి.
ఇది కూడా సేమ్ ప్రైజ్ అది ఇది.
అవును,
ఓకే, మనకి కార్నర్ సీట్ ఉన్న వాళ్ళు హౌస్ అట్లా కార్నర్ సెటప్ ఉన్న వాళ్ళు తీసుకుంటే బెటర్.
అంటే ఇప్పుడు ఇది నైన్ బై సెవెన్ కార్నర్కి ప్రపోజ్ చేసాము. If in case ఎవరికన్నా టెన్ ఉందనుకోండి, సీటింగ్ కొంచెం పెరుగుతుంది.
ఓకే,
ఒకవేళ వాళ్ళకి ఎనిమిదిన్నర ఉంది, కొంచెం తగ్గిస్తాము.
ఓహో ఓకే, మనకి అడ్జస్టబుల్ కూడా ఉందా?
మేము ఇంటికి వెళ్ళి కొలతలు తీసుకొని, లేదా మీరు వీడియో కాల్లో మా కొలతలు చూపిస్తే మేము దానికి తగ్గట్టుగా చేస్తాం మీకు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి ఈ కొలతలు కావాలి అని అంటే ఇంటికి వచ్చి అన్న తీసుకుంటారు, లేదు మన వీడియో కాల్లో చెప్పినా మనకి అడ్జస్టబుల్ చేసి మనకి నచ్చిన డిజైన్ ఇస్తారంట. దట్టు ఇంకోటి sofa cum bed, bed cum sofa, లేదంటే విత్ సోఫా, మనకి ఎలా కావాలంటే అలాగా మనకి నచ్చిన విధానంగా. నానా మొన్న ఉండి
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్. విన్నావుగా? ఒక్క చాలా కాదు, మూడు చాలాలు.
బాగుందా?
బాగుంది బాబాయ్.
ఎవరన్నా పిలుస్తాను అది నీకు ఇంకొకరు తోడుగా. ఎవరన్నా బయట ఎవరన్నా అమ్మాయిలు ఉంటే పిలవరా? ఏరా మంచం బాగుందా?
బాగుంది మంచం.
వాళ్ళు వస్తే ఇంకా బాగుంటుంది.
వద్దు
మనకు కావాల్సిన సోఫా అంటే వాళ్ళు మంచం ఉంటుంది. పైకి చూడు, నీకు ఏది నచ్చిందో చూడు, తీసుకుని వెళ్దాం త్వరగా. చూడు నీకు ఏది నచ్చిందో చూడు, దీంట్లో కూర్చో. కూర్చో.
బాబాయ్, పెద్ద పుల్ల లాగా ఉంది ఇది, పెద్ద పుల్లగా ఉంది ఇది.
పెద్ద ఫుల్లో ఉండడం కదా, ఇది సింగిల్ చైర్ ఇది.
ఇందులో కూర్చో.
అందులో కూర్చో ఒకసారి చెప్తా.
ముందుకు చేద్దాం,
అలాగే కూర్చో, వీడియో కూర్చున్నావా?
ముందు ముందుకు చేద్దాం.
కూర్చున్నావా?
కూర్చున్నా.
రెడీ?
కాదు కాదు, ముందు చేద్దాం.
ఒక్క నిమిషం, ఇలా మనం జరుపుకోవడమే. కూర్చున్నావా?
ఇంకా మీరు జెంట్గా బ్యాక్ వెళ్ళండి. దానికి ఆనుకోండి.
ఇంకొంచెం ఇంకొంచెం
ఎలా చేసావు బాబు? నీ చూడండి రాను నేను.
అది లేస్తుంది అనుకున్నాను. నొక్కు నొక్కు.
ఏం
ఇది కూర్చున్నా, కూర్చో కూర్చో. ఎలా ఉంది ఫ్యాబ్రిక్, ఎలా ఉంది చూడు.
బాగుంది,
అచ్చా అవి చూడు అటుపక్క.
ఇది బాగానే ఉంది.
దా ఇది ఏమైంది, తడుచుకున్నావా?
అంటే ఇది పవర్ పోతుంది.
ఏం చేర్చుకోలేదు, రెండు కాళ్ళు పైకి లేచినాయి.
అవునా? సో ఇది కూడా సేమ్ అదే కదా మేడం?
ఇది కార్నర్ అండి.
ఇది కార్నర్, ఇది సేమ్ ప్రైజా?
ఇది ఇది కొంచెం తక్కువ, థర్టీ ఫైవ్ థౌసండ్ ఇది.
ఇది కొంచెం తక్కువ. ఇదెంత? ఓ థర్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుందా? ఎందుకని అలా?
కొంచెం బ్యాక్ హైట్ తక్కువ, ప్లస్ సీటింగ్లో కూడా మనం థర్టీ టూ యూజ్ చేసాము.
ఓకే ఓకే ఓహో, మనకి క్వాలిటీని బట్టి.
అందరూ ఒకే అందరూ ఒకే బడ్జెట్ రారు కదా దానికోసం.
సో ఫ్రెండ్స్ ఏంటంటే మనకి కొంతమందికి ఏంటంటే కార్నర్ సీటింగ్ కావాలనుకుంటాము, అది తక్కువలో కావాలనుకుంటాం కాబట్టి. సో మన కోసం ఏంటి అంటే వీళ్ళు కార్నర్ సీటింగ్ ఉంది, ప్లస్ మనకి అంటే మన బడ్జెట్ని బట్టి ఏదేమైనా సరే మనం ఎక్కువ పెడితే రిచ్గా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది, మనం తక్కువ పెడితే మనకి అంటే మన కంఫర్ట్ని బట్టి. డాడీ ఎగురు,
ఏయ్, కష్టమని కష్టం ఎందుకు?
ఎగిరిపడు, ఆడుకుంటున్నావు ఏదో చిన్నపిల్లలకి అటు ఇటు.
ఇది బాగుంది, బాగుంది, నచ్చింది,
నచ్చిందా మేడం? ఇది ఎంత పడుతుంది?
ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ అండి, ప్రజెంట్ ఆఫర్లో ఉంది.
అవునా,
మనకి థర్టీ టూకి వస్తుంది.
ఇది నీకు నచ్చిందా?
నచ్చింది.
మళ్ళీ దాంట్లో కూర్చుంటావా?
నేను దాంట్లో కూర్చోను, దాంట్లో కూర్చోను.
ఒకసారి కూర్చో.
ఇదే ఇదే బాగుంది,
కాళ్ళెట్టి కూర్చున్నాడు ఇందాక అన్నట్టు ఇలా అన్న పైకి ఇలా వేసాడు ఒకేసారి.
ఇదే తీసుకో, బాగుంది.
ఇది తీసుకుందాం, సరిగ్గా చూద్దాం. ఇది అది సేమ్ ఫ్యాబ్రికా మేడం?
Fabric same, model different.
అదే.
దీనికి ఏంటంటే మనం పిల్లో ఇస్తాం అనమాట, పిల్లో ఇస్తాము.
సో ఫ్యాబ్రిక్ సేమా?
ఫ్యాబ్రిక్ సేమే,
ఓకే.
లోపల క్వాలిటీ అంతా సేమ్ ఉంటుంది. డిజైన్ మార్చాము, డిజైన్ మార్చాము అంతే.
ఓకే, డిజైన్ బట్టి సీటింగ్ని బట్టి మార్చారా?
ఇది కుషన్ ఇలా సపరేట్గా వస్తుంది అనమాట.
ఓకే.
దానికి కుషన్ అనేది అటాచ్ ఉంటుంది. దీనికి ఇలాగా
ఓకే. ఇది ఇదేంటి టేకా మేడం?
ఇది బలాషా టేక్ వస్తుంది,
ఓకే.
ఈ టేక్ వస్తుంది. ఈ కుషన్స్ అనేవి ఇవే తీసుకోవాలని లేదు, మనం దీన్ని డిజైన్ కస్టమైజ్ చేస్తాము. మేమే అనుకుంటున్నాం ఇది మార్చాలనేసి.
సో మన దగ్గర సోఫాలు మంచాలు అన్నీ ఉన్నాయి అయితే.
హోల్సేల్ అండి, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంది మన దగ్గర.
నీకు అది నచ్చిందా?
నచ్చింది.
ఏదైనా సింగిల్ చైరా?
ఇదే నచ్చింది, అది వద్దు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికి అయితే డాడీకి అది నచ్చింది, ఇంకా తీసుకుందామని ఫిక్స్ అయిపోయాము. సో ఎక్కడంటే మీరు విజయవాడ కానీ చుట్టుపక్కల ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే మన భవానీపురం దగ్గర భాష్యం హై స్కూల్ అని మనకి ఏమంటారు గృహ కొండకెళ్ళి గృహ గృహ రోడ్డు అంటారు కదా, సొరంగం రోడ్డు.
భాష్యం సొరంగం.
సో సొరంగం రోడ్డులో భవానీపురం భాష్యం స్కూల్ పక్కనే ఉంటుంది. అలాగే డీటెయిల్స్ కూడా నేను కింద పెడతాను. సో ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మనకి ఏమంటారు మన బడ్జెట్ని బట్టి మనకి బెడ్ కమ్ సోఫా కావాలా, లేకపోతే ఏ టైప్ కావాలి, మంచాలు కావాలా, బీరువాలు కావాలా, అలాగే సింగిల్ ఏమంటారు ఉయ్యాల టైపులు అన్నీ ఉన్నాయి. సో మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి వీడిని అడగండి, తక్కువకే ఇస్తుంది. నాకు చాలా మంచి ఆఫర్ ఇచ్చింది, వీడియో చేస్తున్నానని కాదు కానీ ఆఫర్ ఇచ్చింది. సో కాబట్టి మీరు కూడా అంటే ప్రజెంట్ ఆఫర్ ఉంది, సంక్రాంతి ఇవన్నీ ఆఫర్లు ఉన్నాయంట. సో ఒకసారి మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. Thank you madam. ఆ సింగిల్ చైర్ ఎక్కువ,
Thank you నాన్న.
నేను ఎక్కడ
సింగిల్ చైర్ ఎక్కువ.
ఎందుకు ఇంకొద్దు.